ఆ గుడి దగ్గర
ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నటువంటి శ్రీ అయోధ్య సీతారామచంద్ర స్వామి వారి యొక్క భవ్య దివ్యమైనటువంటి రామ మందిరం
అలాగే అలాగే.
ఎల్లుండ 22వ తారీఖు సోమవారం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అభిజిత్ ముహూర్తంలో శ్రీ బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. 5 సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటం చేశారు. 5 సంవత్సరాలు అంటే ఎవరు? మన ముత్తాతలు, మన తాతలు, వాళ్ళ ముత్తాతలు, 6-7 తరాల నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి రామ మందిరం ఈ రోజు మనం బ్రతికుండగా మన కళ్ళతో చూసేటువంటి అవకాశం మన ముత్తాతలు చూడలేకపోయారు, మన తాతలు చూడలేకపోయారు, వాళ్ళ తాతలు చూడలేకపోయారు. కానీ భగవంతుడి కరుణ వల్ల మనకి ఈ అదృష్టం దొరికింది. 500 సంవత్సరాలు పోరాటం అంటే ఎంత పోరాటమో చూడండి. పట్టు విడవని విక్రమార్కుల్లాగా మన ప్రతి హైందవ సంస్కృత సోదరుడు ప్రయత్నం చేస్తూనే వచ్చారు. చేసి చేసి మహానుభావుడు మోదీ గారి యొక్క సంకల్పం, మోదీ గారు అంటే ఒక ప్రధానమంత్రి గురించో ఒక పార్టీ గురించో మాట్లాడుతున్న మాటలు కాదండి. ఒక్క విషయం చెప్తాను చూడండి మోడీ గారి గురించి. 1992లో ఒక సాధారణ బీజేపీ కార్యకర్తగా జెండా మోస్తున్నటువంటి మోదీ గారు 30 సంవత్సరాల క్రితం, ఎన్ని సంవత్సరాలండి?
30 సంవత్సరాలు.
30 సంవత్సరాల క్రితం ఈ రామ్ లల్లా అనేటువంటి రామచంద్రుడు బాలరాముడు యొక్క పాత విగ్రహం ఒక చోట పడిపోయి ఉంటే అది చూసి 30 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర చెప్తున్నానండి. ఆయనకి అప్పుడు మంత్రిగా లేరు, ముఖ్యమంత్రిగా లేరు, ప్రధానమంత్రి కానే కదా అప్పటికి మోదీ గారు. ఒక సాధారణ భారతీయ జనతా పార్టీలో ఒక జెండా మోసే కార్యకర్తగా ఉండి మరుగున పడిపోయినటువంటి ఆ అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముడి విగ్రహం శిథిలావస్థలో ఉంటే చూసి కళ్ళ నీళ్ళ పెట్టుకుని ఒకటే ఒక సంకల్పం చేసుకున్నారట నరేంద్ర మోడీ గారు. ఏమిటది? స్వామి, నీ దర్శనం నాకు ఇప్పుడు దొరికింది, మళ్ళీ నేను అయోధ్యకంటూ వస్తే అయోధ్య మందిరాన్ని నిర్మించిన తర్వాతే మళ్ళీ అయోధ్యకు వస్తాను, మళ్ళీ లేకపోతే రానని చెప్పాడు ఆయన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంత గొప్ప సంకల్పం చేసుకున్నాడో చూడండి. 30 సంవత్సరాలు మళ్ళీ అయోధ్యలో అడుగు పెట్టలేదు మోదీ గారు, మళ్ళీ రేపు అడుగు పెడుతున్నారు. అది ఒక భక్తుడంటే. ఒక భక్తుడు భగవంతుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవం, బాధ్యత, సంకల్పం ఎలా ఉంటుందో ఆయన సంకల్ప శక్తి అంత గొప్పది కాబట్టే 500 సంవత్సరాలు సుమారుగా 1,75,000 మంది హిందువుల్ని నరికి చంపి పోగులు పెట్టి కూడా ఆ యొక్క రామ మందిరాన్ని కూల్చి మసీదుని కట్టి 5 సంవత్సరాలు ఏడిపించారండి కోర్టులో. ఈ రామ మందిర నిర్మాణం కోసం ఐదుగురు మహా జడ్జులు నిర్ణయం తీసుకోలేకపోతే ఒక కళ్ళు లేనటువంటి రామభక్తుడి యొక్క సాక్ష్యంతోనే ఈ అయోధ్య మందిరం మనకి దొరికింది.
జై శ్రీరామ్!
శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఇలాంటి గొడవలన్నీ దాటుకుని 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 మన పూర్వజన్మలో మనం చేసినటువంటి అదృష్టం, పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టే మనం తాతలు ముత్తాతలు కూడా చూడలేనటువంటి భవ్య దివ్య రామ మందిరాన్ని మనం దర్శించుకోగలుగుతున్నాం. కొన్ని రోజుల్లో ప్రపంచమంతా కూడా నోరు మీద వేలేసుకుని ముక్కు మీద వేలేసుకుని ఎలా సాధించారు ఈ మందిరాన్ని అనుకున్న తరుణంలో ఆ సంకల్పం మన గాడిమొగ గ్రామంలో జరగాలి. దానికోసమని రేపటి నుంచి అద్భుతమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేశారు మన కమిటీ వాళ్ళు. రేపు మధ్యాహ్నం 1 గంట నుంచి హరినామ సంకీర్తనతో కూడినటువంటి తాళమేళాలతో రామనామ సంకీర్తనం చేస్తూ ఊరు ఊరున వాడవాడన రామనామాన్ని ప్రచారం చేస్తూ మనం ఇప్పుడు రేపు చేసుకునేదే అసలైన దీపావళి పండుగ రేపు వచ్చింది మనకి.
జై శ్రీరామ్!
ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు వెలిగించమని చెప్తున్నారు. మనకి ఇప్పటికే రామ స్పర్శ అక్షతలు మన ఇంట్లో ఉన్నాయి, ప్రతి ఇంట్లో కూడా ఉన్నాయి. ఆ అక్షతలు ఏం చేయాలి అంటే రేపు ఇంకా కొన్ని బియ్యంతో అక్షతలు పెంచుకుని వృద్ధి చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని రామచంద్ర స్వామి వారి చిత్రపటం దగ్గర మీకు రామచంద్రుడి ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫోటో దగ్గర పెట్టి, అయ్యా ఈ 22వ తారీఖు నేను అయోధ్యకు రాలేకపోతున్నాం, ఎందుకు అక్కడ అంత రద్దీ ఉంది, ఈ రద్దీ అయిన తర్వాత మేము దర్శించుకుంటాం, కానీ మీ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంటే మీ యొక్క స్పర్శాక్షతలు ముట్టుకోవడం వల్ల, మీ స్పర్శాక్షతలు నా నెత్తి మీద వేసుకోవడం వల్ల నా జన్మ చరితార్థం అవుతుందని అనుకుని మన ఇంట్లో ఉన్న అందరూ కూడా స్పర్శాక్షతలు వేసుకుని రామచంద్రుడి యొక్క వైభవాన్ని మన యొక్క నెత్తి మీద స్వామి ఆశిస్తున్నట్టు మనం భావించుకుని మళ్ళీ మనం అతి తొందరలోనే అందరూ కూడా అయోధ్యకు వెళ్ళి బాలరాముడి యొక్క దర్శనాన్ని చేసుకునేంత వరకు అందరూ కూడా రామనామ స్మరణతో హరినామ స్మరణతో ఉంటూ రేపటి కార్యక్రమాన్ని చాలా అందంగా మన కార్యకర్తలందరూ ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 1 గంట నుండి అంగరంగ వైభవంగా రామనామ సంకీర్తనతో స్వామివారికి ఊరేగింపు పల్లకి సేవ మొదలవుతుంది. ఆ తర్వాత సోమవారం అసలైన రోజు సోమవారం, రేపు ఏకాదశి, చాలా పవిత్రమైనటువంటి పుత్రదా ఏకాదశి. పుత్రదా ఏకాదశి ఎందుకు స్వామివారు చేస్తున్నారంటే దశరథ స్వామి వారి యొక్క దశరథ తనయుడైనటువంటి రామచంద్రుడి యొక్క పుత్రుడు, రామచంద్రుడి యొక్క పుత్రుడైనటువంటి కుశుడు కుశుడు కట్టాడంటే మొట్టమొదటి అయోధ్యలో రామ మందిరాన్ని, అది ఎవరికి తెలియదు. చూడండి, ఆ కుశుడు కట్టిన రామ మందిరాన్ని కూల్చివేశారు దుండగులు. ఆ తర్వాత మళ్ళీ ఆ భగవంతుడి యొక్క సంకల్పం చేత వీరాది వీరుడుగా, యోధుడుగా, ధీరుడుగా, మహాభక్తుడుగా వచ్చినటువంటి మన నాయకుడి చేత మళ్ళీ రామ మందిర నిర్మాణం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాన్ని మనం తిలకిస్తున్నందుకు మన జన్మ ధన్యం అవుతుంది. కాబట్టి సోమవారం కార్యక్రమం, ఆదివారం మధ్యాహ్నం రేపు ఊరేగింపు అందరూ కూడా ఊర్లో ఉన్న మాతాజీలు, మహిళ, పిల్లలు, పెద్దలు అందరూ కూడా రావాలి. ఇది ఎన్ని జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం కాబట్టి మీరు అందరూ కూడా రావాల్సింది. రేపు మధ్యాహ్నం 1 గంటకి మన లక్ష్మణ స్వామి గారు, శ్రీహరి గారు, బాబీ గారు వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో చక్కగా భజనా కార్యక్రమంతో రామనామంతో వెళ్తాము. మాతాజీలు దయచేసి మీరందరూ సాంప్రదాయమైన దుస్తులతో చక్కగా మహాలక్ష్మిలా తయారై మీరందరూ కూడా రావాలి. ఆ తర్వాత సోమవారం రోజు అసలైన పండుగ మనకి దీపావళి. దీపావళి సోమవారం ఉదయం భైరవపాలెం నుంచి మట్లపాలెం వరకు కూడా అయోధ్య రామచంద్రుడి యొక్క నమూనాతో ఒక రథం వస్తుందండి. మన గాడిమొగ రావడానికి 8:30 9 అవుతుంది ఉదయం సోమవారం. మనం ఆ రథం దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని ఒక అరగంట మళ్ళీ రామాలయం దాకా తీసుకొచ్చి మళ్ళీ వారిని సాగనంపేస్తాం. ఆ తర్వాత 10 గంటల నుంచి మన రామ మందిరంలోనే కూర్చుని స్వామివారి యొక్క ప్రతిష్ట ఎలా జరుగుతుందో లైవ్ గా అక్కడ అయోధ్యలో జరుగుతున్నటువంటి లైవ్ గా మన ప్రత్యక్ష ప్రచారాన్ని ఇక్కడ మనం అందరూ కూర్చుని తీక్షంగా అందరూ కూడా దర్శించుకుని ఆ రోజు భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ గుడంతా దీపాలు పెట్టుకుని ఊరంతా దద్దరిల్లిపోయేలాగా బాణాసంచా కార్యక్రమాన్ని కూడా మన కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. తారాజువ్వలతో, మతాబులతో భగవంతుడి యొక్క వైభవాన్ని చాటి చెప్పాలంటే మన ఇంట్లో మనం దీపం వెలిగించుకుంటే మన ఒక్కరికి పండగ. ఈ రోజు ప్రపంచమంతా రాముడి కోసం చేస్తున్న బాణాసంచను మన గాడి మొగలో రేపు సుమారుగా 30,000 రూపాయల కంటే ఎక్కువ డబ్బులతో భగవంతుడి యొక్క బాణాసంచ కాలుస్తున్నారు.
జై శ్రీరామ్.
ఇలాంటి పండగ చూడాలంటే ఆనందం, అదృష్టం కావాలి మనందరికీ కూడా. అందరూ మీ పిల్లలకి, చుట్టాలకి అందరికీ కబురు పెట్టండి. సోమవారం నాడు అందరూ ఇక్కడ ఉండేలాగా భగవంతుని యొక్క ఆశీస్సులు పొందేయడానికి మన కమిటీ వాళ్ళు చక్కటి ప్రణాళిక వేశారు. దీనికోసం ఎప్పటి నుంచో మన లక్ష్మణ స్వామి గారు, బాబీ గారు, కామేష్, వీరబాబు, శ్రీహరి గారు, మహాలక్ష్మి అందరూ ప్లాన్ చేసి కూర్చున్నారు. దీనికి రేపు సాకారం అయ్యే రోజు వచ్చింది కాబట్టి దాని మనందరి కార్యక్రమం, మన ఇంట్లో జరుగుతున్నటువంటి ఒక పండగ, మన ఇంట్లో జరుగుతున్నటువంటి పెద్ద దీపావళి పండగ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్, అయోధ్య శ్రీ బాలరామచంద్రమూర్తికి అయోధ్యాపతి శ్రీ బాలరామచంద్రమూర్తికి అయోధ్యాపతి శ్రీ బాలరామచంద్రమూర్తికి రేపు మధ్యాహ్నం ఊరేగింపు 1 గంటకి మొదలవుతుందమ్మా.
జై శ్రీరామ్. జై. జై. జై.
సోమవారం ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు ఉంటాయి. చాలా సేవా కార్యక్రమాలు, పూలు అల్లేటువంటి కార్యక్రమం, పూలకి కడియం వెళ్ళారు మన వాళ్ళు, వీరబాబు గారు వీళ్ళందరూ. ఆ పూలు వచ్చిన తర్వాత రేపు పొద్దు నుంచి పూలు గుచ్చడం, దండలు తయారు చేయడం చాలా పనులు ఉంటాయి. మీరు ఏ సేవ చేస్తే ఆ సేవ చేయడానికి రండి. అదే మనం ఇందాక ధనుర్మాసం గ్రూప్ లో కూడా మెసేజ్ పెట్టాం. మీకు ఎంత అవకాశం ఉంటే అంత దీనికి భగవంతుడి యొక్క సేవ కోసం విరాళాలు ఇవ్వండి. ప్రతి రూపాయి కూడా భగవంతుడి సేవ కోసమే వినియోగించబడుతుంది. మీరు ఒక్క పుష్పాన్ని సమర్పించినా కూడా భగవంతుడి సేవలోనే దాన్ని వినియోగించబడడం జరుగుతుంది. కాబట్టి శక్తి కొలది మీరు యొక్క ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చి భగవంతుడి సేవ కోసం సోమవారం సాయంత్రం వరకు కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. దయచేసి అందరూ చూసి అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రత్యక్ష ప్రచారం కూడా చూడడానికి ఇక్కడ మనకి లైటింగ్ మాస్టర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి కరిస్వామి వాళ్ళందరూ కూడా చక్కగా వీక్షించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్.